బాబా నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు పెద్దులు.
ఏం పని చేస్తారు?
నేను ఎల్ఐసి ఏజెంట్, వ్యవసాయం కూడా చేస్తాను.
ఇప్పుడు చూసుకుంటే వ్యవసాయ పరిస్థితి ఎలా ఉంది? పర్లేదా
పర్వాలేదు, బాగానే ఉంది.
బాబా? ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. అసలు పరిపాలన ఎలా అనిపించింది?
పరిపాలన అంటే కొన్ని బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో కొన్ని అమలు చేయాల్సినవి ఉన్నాయి. అవి కూడా చేస్తే పరిపాలన బాగుంటుంది. కాకపోతే ప్రస్తుతం ఏంటంటే గ్యాస్ బండ్లు ఒకటి ఇచ్చారు, తర్వాత తల్లికి వందనం ఒకటి ఇచ్చారు. ప్రజెంటు ఆ బాబు షూరిటీలో ఆడబిడ్డ నిధి అనేది ఒకటి ఉంది. అది మేము ఇంటింటికి ఈ కార్యక్రమం చేస్తానికి వెళ్ళినప్పుడు, సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం చేయటానికి వెళ్ళినప్పుడు అది అడుగుతున్నారు ఎక్కువగా, ఆడబిడ్డ నిధి. అది కూడా ఇస్తే బాగుంటుంది. అట్లాగే బస్సు అనేది ఉచిత ప్రయాణం అనేది ఇస్తామంటున్నారు రేపు ఆగస్టు 15 నుండి ఇస్తే అది కూడా వెళ్ళని గుడ్డు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా ఆడబిడ్డ నిధి ఎప్పుడు ఇస్తారు అనేది అడుగుతున్నారు. అట్లాగే 50 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి పింఛన్ ఇస్తా ఉన్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళకి. అది కూడా చాలామంది అడుగుతున్నారు. అది కూడా ఇస్తే బాగుంటుంది అనేది ప్రజల యొక్క కోరిక.
బాబా ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడుతున్నారు. నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుందా, లేదంటే దాని బదులు ప్రజలకు వేరేదైనా పథకం పెడితే బాగుంటుందా?
ఉచిత బస్సు ప్రయాణం అయితే ఎవరూ అడగట్లా, అది ఎప్పుడు ఏంటనేది కూడా ఎవరు అడగట్లా. దాని బదులు వేరే ఏదన్నా ఇస్తే మంచిది అని నేను కోరుకుంటున్నా.
ఇప్పుడు చూసుకుంటే గత హయాంలో 3,000 రూపాయల పెన్షన్ 4 విడతలు ఇచ్చారు పెంచి. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే 4,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అసలు ప్రజల స్పందన ఎలా ఉంది? ఎలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు?
అది అయితే ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు ఆ విషయంలో. అది కాకుండా 50 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి బీసీ, ఎస్సీ వాళ్ళకి ఇస్తామన్నారు కాబట్టి అది అడుగుతున్నారు ఎక్కువ. మేము గ్రౌండ్ వర్క్ చేస్తాకి వెళ్ళినప్పుడు
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గతంలో విద్యా సంస్థలు ఎలా ఉండేవి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఏ విధంగా డెవలప్ అయ్యాయి? ఇప్పుడు చూసుకుంటే స్కూల్లో బుక్స్ క్వాలిటీయే కానీ, యూనిఫామ్ నాణ్యతే కానీ ఎలా అనిపించింది అసలు?
యూనిఫామ్ నాణ్యత అయితే నెంబర్ 1గా ఉంది. స్కూల్లో గత ప్రభుత్వం కంటే కూడా బెటరు, బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు వాట్సాప్ గవర్నెన్స్ని ప్రవేశపెట్టారు. నిజంగా ప్రజలకు వాట్సాప్ గవర్నెన్స్ వల్ల ఉపయోగం ఉందా, లేదంటే అది ఎటువంటి లాభం లేదా దానివల్ల?
అది వాట్సాప్ గవర్నెన్స్ అనేది అందరూ ఉపయోగించట్లేదు, కొంతమంది ఉపయోగిస్తున్నారు. దానివల్ల కొంతవరకు బెటరు.
చూసుకుంటే బాబాయ్, గతంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
గతంలో కంటే కూడా, గత ప్రభుత్వం కంటే కూడా లాండ్ ఆర్డర్ పరిస్థితి బాగుంది, బాగుంది.
ఇప్పుడు బాగుందంటారు. ఇప్పుడు చూసుకుంటే గతంలో మీరు అధికారుల దగ్గరికి ఏదన్నా పనుండి ఎంఆర్ఓ ఆఫీస్కే కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడే కానీ అధికారుల స్పందన ఎలా ఉండేది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అధికారుల స్పందన ఎలా ఉంది అసలు?
గతంకి ఇప్పటికి ఇంచుమించు ఒకే రకంగా అనిపిస్తుంది నాకైతే.
ఒకే రకంగా ఉంది. గతంలో ప్రభుత్వ ఆసుపత్రులు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ప్రభుత్వ హాస్పిటల్ అయితే గతం కంటే భిన్నంగా ఉంది.
గతంలో ఆరోగ్యశ్రీ ఆఫ్ చేశారు అన్నారు, నిజంగా ఆఫ్ చేశారా?
గతంలో అయితే ఆఫ్ చేశారు,
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ పనిచేస్తుందా?
పనిచేస్తుంది.
చూసుకుంటే గతంలో రైస్ వ్యాన్లు ఉండేవి, ఇప్పుడు తీసేశారు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
కొంతమందిలో బాగుంది, కొంతమంది బాగోలేదని చెప్తున్నారు. అదేంటంటే టౌన్ ఏరియాకి వచ్చేటప్పటికి అయితే డీలర్ వ్యవస్థే బాగుంది అంటున్నారు. పల్లెటూరులో వచ్చేటప్పుడు ఇంటికి వచ్చి ఇస్తేనే బాగుంటానని అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే అది 4-5 నెలలు అయ్యేటప్పుడు సర్దుకుంటుంది.
గతంలో వాలంటరీ వ్యవస్థ ఉండేది, వాలంటరీ వ్యవస్థను ఇప్పుడు తీసేశారు. ప్రజలు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
వాలంటరీ వ్యవస్థ వల్ల ఉపయోగం లేదు.
ఉపయోగం లేదు. ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, గత ప్రభుత్వంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్ల వ్యవస్థ కానీ ఎక్కడా కూడా వాళ్ళు చేసిన పాపాన పోలేదు, ఎక్కడ కూడా తట్టమట్టేయలేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే రోడ్లు పోయటం కానీ ఎక్కడైనా పనులు చేయటం కానీ గత ప్రభుత్వం కంటే బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు చూసుకుంటే 2029లో నేనే సీఎం, రపా రపా గంగమ్మ జాతరలో నరుకుతా అని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సుపరిపాలన పేరుతో ప్రజల వద్దకు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల వద్దకు వస్తాను అంటున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లోకి వస్తే ప్రజలు ఆహ్వానిస్తారంటారా? 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో 2029లో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం లేదు. అది వారి పగటి కలలు మాత్రమే. ఎట్టి పరిస్థితుల్లో జగన్ సీఎం అవడు, మళ్ళీ కూటమి ప్రభుత్వమే వస్తుంది.
చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకు వస్తా అంటున్నారు, ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
ఇంతకుముందు టీవీలో చూశాను, శ్రీకాకుళం జిల్లాలో కంబాల జోగులని ప్రజల వద్దకు వెళ్ళి ఇగమ్మా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని ఏమీ చేయట్లేదు, మోసపోస్తున్నాడు అని చెప్పేసేస్తే వాళ్ళు చీకొట్టారు. ఒక ఇద్దరు ముగ్గురు చీకొట్టారు. అదే ఉదాహరణ రేపు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి రాడు అనేదానికి.
ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన ప్రతి చోట శవం దొరుకుతుంది. నిజంగా శవం ఉన్న చోటకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవం అవుతున్నారా?
జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోటే శవం అవుతుంది.
అంటే ఇప్పుడు ఏంటి మరి ఆ కారణం చేత జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయరంటారు ఈ ప్రభుత్వం?
అది ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయాలంటే అది మామూలుగా ఏంటంటే చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్పేవారు కదా గతంలో. వాళ్ళ నాన్నగారు అలాగే చెప్పేవాడు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారు. ఈరోజు కూడా చట్టం తన పని అది చేసుకుపోతూ ఉంటుంది. కాబట్టి ముందు ముందు జగన్మోహన్ రెడ్డిని ఏం చేస్తారనేది ప్రజలే నిర్ణయిస్తారు, చట్టం నిర్ణయిస్తుంది.
అంటే మద్యం స్కీమ్లో మద్యం స్కామ్లో ఇప్పుడు మాజీ మంత్రి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ ఉంటుందంటారా, లేదంటే పూర్తిగా నామరూపం లేకుండా పోద్దంటారా?
జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అనేది 100కు 100% జరుగుతుంది. కాకపోతే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఉంటుందా ఉండదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
మీ ఎమ్మెల్యే గారి పేరు బాబాయ్?
చింతమనేని ప్రభాకర్.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
బాగుంది.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ ప్రభుత్వానికి?
100కి 80% ఇస్తాం.
ఇప్పుడు మీలాంటి రైతులకు అన్నదాత సుఖీభవ పేరున 20,000 రూపాయలు చంద్రబాబు గారు జమ చేస్తామంటున్నారు. నిజంగా జమ చేస్తారంటారా?
జమ చేస్తారని అనుకుంటున్నాం.
మీలాంటి రైతులకు ఏ విధంగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటే మంచిది? రేట్ల పరంగా కానీ, సబ్సిడీ పరంగా కానీ, ఇంకా మీకు ఆదాయ వనరులుగా కానీ.
ఆదాయ వనరులు అంటే ఇప్పుడు వరి, మొక్కజొన్న వీటికి మామూలుగా వాళ్ళు రైతుకి సబ్సిడీ కింద ఇస్తామని అంటున్నారు. అది ఇచ్చి ఉంటే బాగుంటుంది. గత ప్రభుత్వం కంటే కూడా గత 2014-19 మధ్యలో మొక్కజొన్న పంటకి సబ్సిడీ కింద రైతుకి ఇచ్చారు. అట్లాగే ఈ సంవత్సరం కూడా రైతుకు నష్టపరిహారం కింద ఇస్తే బాగుంటుంది.
ఇప్పుడు చూసుకుంటే పంట అమ్మిన వెంటనే 24 గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు రైతులకి. నిజంగా జమ అవుతున్నాయా?
24 గంటలు కాదు కానీ 48 గంటల్లో జమ అవుతుంది.
జమ అవుతుంది. Thanks బాబు.
ఆయన చేసిన చాలా పెద్ద తప్పు అది. మాట్లాడే విధానం కూడా మనం నోటితో మాట్లాడకూడని భాష మాట్లాడాడు, వక్ర భాష చాలా ఎక్కువగా మాట్లాడాడు. వల్లభనేని వంశీ గారు మాట్లాడాడు. మరి వీళ్ళందరికీ జగన్ గారు మరి ఎటువంటి బంగారు గోల్డ్ బిస్కెట్లు ఇచ్చాడో మరి ఏం చేశాడో మాకైతే తెలియదు. కానీ చాలా దుర్భుషలాడారు.
రోజా పరిస్థితి ఏంటంటే?
రోజా గారిని మనం ఏం మాట్లాడుతామండి, ఆవిడ ఒక ఆడమనిషి, ఒక ఎమ్మెల్యేగా గెలిచింది, రెండుసార్లు మన మినిస్టర్ ఇచ్చి అడిగిన జగన్ గారు మినిస్టర్ ఇచ్చినప్పుడు ఆయన పదవికి న్యాయం చేసుకుంటూ ఆవిడ పని ఆవిడ చేసుకోకుండా ఆ టైంలో అందరినీ కూడా చాలా ఎక్కువగా కించపరిచింది ఆవిడ. రేపు మరి ముందు ముందు భవిష్యత్తు అయితే మాత్రం ఆవిడకి కూడా ఎక్కడ ఏమీ ఉండదండి. ఆవిడ మాత్రం ఆవిడ గొయ్యి ఆవిడే తవ్వుకుంది ఎక్కువ.